హాయ్ అండి. చూడండి, దావణగిరి చౌడమ్మ తల్లి పండుగ అయితే వెళ్ళిపోదాం. చూడండి, చౌడమ్మ తల్లి పండుగ అయితే జరుగుతుంది. గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. మా నాన్నగారు, మేము అందరం, మా చుట్టాలు, మా అక్క వాళ్ళ చుట్టాలు అందరూ, మా అక్క వాళ్ళు పిలిచారు, మా అమ్మ వాళ్ళు పిలిచారు. ఇలా అయితే చౌడమ్మ తల్లి పండుగ అయితే వెళ్ళిపోయాము. సందడే సందడి. గుడి లోపల జనం అయితే చూడండి, కిటకిటలాడుతూ ఉంది గుడి అయితే. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూడతగ్గ స్థలం. ఎప్పుడు మీరు వెళ్ళలేరు చౌడమ్మ తల్లి గుడికైతే, దూరంగా ఉంటే దావణగిరి ఏరియాలో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళగలరు. చూడండి, మేమందరూ కూడా దర్శనం చేసుకుని వచ్చేసాము. బయట అయితే ఇలా కూర్చున్నాము అందరూ. చూడండి, మా అత్తయ్య గారు, మక్క, మమ్మ, మా చిన్ను, చిన్ను వాళ్ళ అమ్మగారు అందరూ ఇలా దర్శనం అయితే చేసుకుని ఇలా బయట అయితే కూర్చున్నాం. తీర్థం ప్రసాదం అన్నీ తీసుకుంటున్నాము గుడి మెట్ల మీద అయితే. చూడండి, ఎంత ప్రశాంతంగా ఎంత చక్కగా ఉందో. మా అక్క వాళ్ళ మనవరాలు ఆ గుడి. చూడండి, బూర్లు అయితే వండుకుని ప్రసాదం అయితే తీసుకెళ్ళాము. అందరం కూడా ఆ తల్లికి అర్పించిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాం. పూర్ణం బూరెలు ఆల్రెడీ నేను వీడియో అయితే పెట్టాను, చూడండి. నా వీడియోలో అయితే చాలా బాగా చూస్తున్నారు. చూడండి, నేనైతే వెళ్ళాను, ప్రసాదం అయితే అబ్బాయికి ఇచ్చానండి, కూర్చున్న అబ్బాయికి. చూడండి, మక్క నేను ఇలా అయితే కూర్చొని ప్రసాదం అయితే తీసుకుంటున్నా, హాయ్ చెప్పేస్తున్నా. మా వదిన, మా అక్క వాళ్ళ ఏపరాలు, ఏపరాళ్ళ వాళ్ళమ్మ. చూడండి, మా గోపి వాళ్ళ అమ్మాయి, మా చిన్ను.
మా అక్క వాళ్ళ చుట్టాలండి వీళ్ళంతా కూడా. చూడండి, ఆంధ్రా నుంచి వచ్చారండి ఈయన. చాలా చక్కగా అందరూ చౌడమ్మ తల్లి పండగ అయితే చాలా చక్కగా వచ్చారు అంత దూరం నుంచి అయితే. ఇక్కడ యాటలను వేసుకుంటారండి అందరూ కూడా. చౌడమ్మ తల్లికి 5 సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుంది. ఇలా పండుగ అయితే జరిపించుకుంటారు. ప్రతి గడప ఆడపిల్ల అయితే ఇక్కడికి రావాల్సిందే చౌడమ్మ తల్లి పండగకి. ఇలా పండుగ అయితే జరిపించుకోవాలి. 5 సంవత్సరాలకు ఒకసారైనా రావాలి కంపల్సరీ, ఎంత దూరానున్నా సరే. చాలా బాగుంటుందండి. ప్రతి ఇంట్లోని కూడా పండగ, పెద్ద సంక్రాంతి కన్నా ఎక్కువ పండగ. ఎక్కడెక్కడ ఆడపిల్లలు వస్తారు, చక్కగా ఈ పండుగ అయితే చేసుకుంటారు. యాటలను అయితే వేసుకుంటారు, కోళ్ళని కోసుకుంటారు, మేకలను కోసుకుంటారు. ఇలా అయితే ఇక్కడ అన్నీ కట్ చేసి తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర అయితే చుట్టాలందరినీ పిలుచుకుని భోజనాలు అయితే పెడతారు. చూడండి, మా నాన్నగారు అయితే వచ్చారు, ప్రసాదం అయితే పెడుతున్నాం. చాలా చక్కగా అందరూ కూడా ఇలా అయితే దర్శనానికి వచ్చాము. చలివిడండి, బూరెలు, చలివిడి, పానకం, పళ్ళు అన్నీ తీసుకొచ్చాము ఆ తల్లికైతే. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఈ గుడి అయితే. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మొక్కుకుంటారండి. మొక్కిన కోరిక నెరవేరుతుంది. నెరవేరిన వెంటనే ఇలా యాటలు అయితే వేసుకుంటారు. చూడండి, ఈ అబ్బాయి అయితే ఇంటి దగ్గర నుంచి మొక్కుకొని వచ్చాడు. ఇలా గొర్రెపోతులను అయితే చూపిస్తున్నాను చూడండి. ఆ వీడియో అయితే నేను చూడలేక తీయలేదండి అసలు. నేను యాటలను అయితే ఎన్నో యాటలు వేసారండి, ఇంక అసలు చెప్పొద్దు, అసలు చూడటానికి అవ్వలేదు. అందుకని నేను ఆ వీడియో అయితే తీయలేదు, పెట్టలేదు. మహాభయంకరంగా అయితే ఉంటుంది. చూడండి, ఈ అబ్బాయి అయితే ఇంటి దగ్గర మొక్కుకొని బోర్లా పడుకుంటూ అక్కడి నుంచి ఇంతవరకు ఆయన ఇలా అయితే వచ్చాడు.
చూడండి, చాలా సందడి. ఎవరు అని అనుకుంటున్నారా? అమ్మాయి నా చిన్నప్పుడు ఫ్రెండ్ అండి, స్కూల్ క్లాస్మేట్. మా అక్క వాళ్ళ కోడలు, మా శ్రీదేవి అక్క వాళ్ళ కోడలు, వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, మా కోడళ్ళే ఇద్దరు కూడా. శ్రావ్య, జ్యోత్స్న చూడండి, చాలా చక్కగా అందంగా రెడీ అవుతారండి. ప్రతి దానికి కూడా ఒకటే కలర్ డ్రెస్సులు చాలా చక్కగా వేసుకుంటారు. ఇలా యాటలను అయితే వేసుకుంటారండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వరు. మా అక్క అంటే మా పెద్దమ్మ కూతురు అరుణక్క గుంటూరు నుంచి అయితే వచ్చిందండి. చాలా సందడి, ప్రతి ఒక్కళ్ళని పలకరిస్తుంది. మా అక్క చూడండి, ఒక కప్పు ఐస్ క్రీమ్ అయితే ఎవరో తెచ్చిచ్చారు. అందరికీ ప్రసాదం లెక్కల్లో పెట్టేస్తుంది, తను ఒకతే తినకుండా. మా శశాంక్, మా అక్క వాళ్ళ మనవడు. మా శశాంక్ అయితే మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఇమ్మని. పిల్లలకి ఐస్ క్రీమ్లు అంటే చాలా ఇష్టం కదా, కానీ దగ్గులు జలుబులు రొంపలు పడతాయి, ఎక్కువగా పెట్టకండి. చూడండి, ఇలా కొబ్బరికాయలు అయితే కొట్టాము. ప్రసాదం అయితే చిన్నగా కొద్దిగా అయితే తీసుకున్నా.
జనం చూడండి, ప్రతి నిమిషం ఇలా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. ఇక్కడ వంటలు చేసుకునే వాళ్ళు వంటలు చేసుకుంటారు. చూడండి, పొయ్యి పెట్టుకుని వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వంట అయితే చేసుకుంటారు. చౌడమ్మ తల్లి గుడి దగ్గర ఖాళీ స్థలం అయితే చాలా బాగుంది. చెట్లు, చల్లటి గాలి, వాతావరణం అయితే చాలా బాగుందండి. ఈ ఏరియా అంతా కూడా చల్లగా బాగుంటుంది. ఇక్కడైతే మేము చెట్ల కింద అయితే నించున్నాము, చాలా చల్లగా బాగుందని. చూడండి, అందరూ కూడా ఒక ఫోటో అయితే దిగేస్తున్నాము చక్కగా నుంచుని. ఒక వీడియో, ఒక ఫోటో ఇలా ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా ఈ సంతోషాలు అయితే. నాకైతే చాలా ఇష్టం ఇలా అందరినీ తీసుకుని ఇలా పెట్టుకుంటామంటే. ఫోన్లో పెట్టుకుంటే ఎప్పుడైనా మిస్ అవుతూ ఉంటాయి, ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పటికీ ఉంటాయండి, మనకి మిస్ అవ్వవు. చూడండి, మేము అందరం అయితే బాయ్ చెప్తున్నాము. చూడండి, మా చిన్ను ఆంధ్ర నుంచి అయితే వచ్చింది. తనే ఇప్పుడు దాకా వీడియో తీసింది. నేను వెళ్ళిన తర్వాత తను వచ్చింది, వాళ్ళ అమ్మగారు. ఇలా అందరం చక్కగా సరదాగా ఇలా అయితే టైంపాస్ చేసేస్తున్నాము బయటకు వచ్చి. చూడండి, ఇక్కడ ఒక అమ్మాయి అయితే బియ్యం కడుక్కుంటుంది వంట చేయటానికి. పొరుగురు నుంచి వచ్చింది. ఇక్కడే వాళ్ళ చుట్టాలు వాళ్ళు అందరూ కూడా ఇలా అయితే వంటకైతే రెడీ చేసేసుకుంటున్నారు. మీరు ఎప్పుడైనా కానీ ఇలా దావణగిరి ఏరియాకి అయితే వెళ్తే చౌడమ్మ తల్లి దర్శనం చేసుకుని వెళ్ళండి. మీ ఇంటికైతే చాలా మంచి జరుగుతుంది. చూడండి, చుట్టాలంతా కూడా ఇలా కూర్చున్నారు చెట్ల కింద, చల్లటి గాలి. ఆ చిన్నగేడు అయితే చూడండి, ఒక పక్కన వంట అవుతుంటే ఒక పక్కన ప్లేట్లన్నీ కూడా చూస్తున్నాడు. ఎంత చిన్న బాబు చూడండి చక్కగా. చూడండి, బయటకు అయితే వచ్చేసాము ఇంటి దగ్గరికి వెళదామని. ఇలా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసామండి. ఆ తల్లి దగ్గర నుంచి వెయిటింగ్ చేస్తున్నాము వెళ్ళటానికి అయితే. మా గోపయ్య కారు అయితే వేసుకొచ్చేసాడు. మేమంతా కూడా ఇప్పుడు వెళ్ళిపోతాం. ఇంకా ఆ తల్లి దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదాలు తీసుకున్నాము, బాగా ఎంజాయ్ చేసేసాం. ఇప్పుడు మేమంతా కూడా కారు ఎక్కి వెళ్ళిపోతాం.
చౌడమ్మ తల్లి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. Bye bye. ఇంటికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, వెళ్ళే దారిలో అయితే చూపిస్తున్నాను నేను మీకు అంతా కూడా. ఇవన్నీ కూడా మా చిన్నప్పుడు మేము తిరిగినయ్యేనండి ఇవన్నీ కూడా. ఇప్పుడు 5 సంవత్సరాలకి ఒకసారి ఆ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, ప్రతి ఇంటికి టెంట్లు, బ్యానర్స్. అసలు జాతర అండి, చాలా పెద్ద జాతర. 5 సంవత్సరాలకు ఒకసారి కదా, చాలా చక్కగా చేస్తారు. ఇదంతా పెద్ద ఊరండి. ఈ ఊరి పేరు అయితే వసాహళ్ళి. ఇది సొళేకేరే దగ్గర, దావణగిరి దాటిన తర్వాత సొళేకెరే, సొళేకెరే దాటిన తర్వాత చూడండి వసాహళ్ళి వస్తుంది. సొళేకేరికి వసహళ్ళికి 3 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ తల్లి దర్శనం అయితే చేసుకునేలాగుంటే తప్పకుండా వెళ్ళండి. చూడండి, వచ్చేసాము, మన రోడ్డుకి అయితే వచ్చేసాము. వెళ్ళిపోతున్నాం పైకి. ఇవన్నీ కూడా కొంచెం క్రాస్గా పైకి ఉంటాయండి. ఇవన్నీ కూడా కొండలండి. కొండల పక్కన ఇళ్ళు చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంటాయి. చూడండి, వచ్చేసాము. మా వదిన అయితే వచ్చేసింది, పలకరిస్తుంది వెళ్ళొచ్చారా అని. చూడండి, ప్రసాదం అయితే తీసుకొచ్చాము, వదినకి అయితే ఇచ్చేసాము. వదిన అయితే చూడండి, మీరే తినేసి మాకు కొద్దిగా తెచ్చారా అని అడుగుతున్నారు. చాలా సరదాగా చాలా చక్కగా మాట్లాడతారు. కల్మషం అనేది లేదు. ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటామండి, చాలా సంతోషంగా ఉంటాము. నా వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.